అభిమానం హద్దులు దాటితే ఫ్యాన్స్ ని చూస్తేనే భయపడే పరిస్థితి వస్తే నిన్న హీరోయిన్ నిధి అగర్వాల్ కి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైంది. ఆ గుంపు నుంచి ఎలాగో అలాగా బయటపడి కారెక్కే వరకు ఎంత భయపడిందో ఆమె ఫేస్ చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. నిన్న రాజాసాబ్ సినిమాలోని సెకండ్ సాంగ్ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ లో జరిగింది. సహానా పాటని కేపీహెచ్పీలోని ఒక మాల్లో రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి హీరోయిన్ నిధి అగర్వాల్ ని ఫ్యాన్స్ ఉక్కిరిబిక్కిరి చేసేశారు. ఈవెంట్ తర్వాత బయటకు వెళ్లేందుకు కూడా ఛాన్స్ ఇవ్వకుండా అంతా ఆమెను చూసేందుకు ఎగబడ్డారు ఫ్యాన్స్. కార్ దగ్గరకు వెళ్లేందుకు కూడా ఛాన్స్ లేనంతగా తోపులాట మొదలైంది. ఎట్టకేలకి సెక్యూరిటీ సాయంతో అక్కడి నుంచి బయటపడింది నిధి అగర్వాల్. బయటకు వస్తున్నప్పుడు కారెక్కిన తర్వాత నిధి ఫేస్ చూస్తే ఎంతగా భయపడిందో, ఫ్యాన్స్ అతికి ఎంతగా వణికిపోయిందో చాలా క్లియర్ గా కనిపిస్తోంది. అంతా తోసుకుంటూ మీద పడిపోతుండటంతో జనాల్ని కంట్రోల్ చేయడం, నిధిని బయటకు తీసుకురావడం ఓ మినీ యుద్ధం చేసినట్టుగా ఉంది. సంక్రాంతి కానుకగా వచ్చే నెల తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు వస్తోంది రాజాసాబ్. ప్రభాస్ హీరోగా మారుతి డైరెక్షన్ లో వస్తున్న ఈ మూవీకి సంబంధించిన డ్యూయట్ ని నిన్న రిలీజ్ చేశారు. ఈ ఈవెంట్ కోసం వచ్చిన నిధి అగర్వాల్ కి ఫ్యాన్స్ ఇలా నరకం చూపించారు.
ఓకే, సరే. మీరు ఇంత దాంట్లో ఏదో ఉంటుంది కాబట్టి అప్పుడు మనం పాటలు వేసే.